పల్నాడు ప్రాంతంలో మాచర్లకు సంబంధించి గంట గంటకు ఏదో ఒక వీడియో బయటకు వస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే గ్రూప్ నుండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం ధ్వంసం చేసిన ఆ ఒక్క చిన్న వీడియో ఒకటి రిలీజ్ చేస్తే ఇటువైపు నుండి ఏమో వరుస పెట్టి క్యూ లైన్లలో ఉన్న వాళ్ళు ఓట్లు వేయనీయకుండా ఏ విధంగా కొడుతున్నారు, మహిళలు ఆ రోజే గట్టి గట్టిగా రోధించుకుంటూ మమ్మల్ని ఖమ్మోళ్ళు ఓట్లు వేయనీయట్లేదు కొడుతున్నారు, ఖమ్మోళ్ళు ఓట్లు వేయట్లేదు కొడుతున్నారు అని చెప్పి ఏ విధంగా నెత్తి బాదుకుంటున్నారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొడితే తలలు పగిలిపోయి ఏ విధంగా ఒక మూల పడుకొని ఉండిపోయారు. మొత్తం అంతా రిగ్గింగ్ చేసుకుంటున్నారు, ఇంక ఎన్నికలు ఎందుకయ్యా అని చెప్పి అందరూ ఆడోళ్ళుగానే చేతులు పెట్టి ఏడుస్తూ ఉంటే మేము ఐదు గంటలు నిలబడితే ఓటు వేయని కూడా మీ ఓటు వేసేసుకున్నాం పో అని చెప్పి తన్ని ధర్మేశారని చెప్పి ఆడోళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎన్ని వీడియోలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. కానీ ఆశ్చర్యకరంగా ఎన్నికల కమిషన్కి ఇవేవీ కనిపించట్లేదు. కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టారు, ఆయన కోసం పోలీసులు తిరగాలి, ఇది తప్ప ఆయన మేము అరెస్ట్ చేసేస్తాం, సాయంత్రానికి చేస్తాం, ఇంకో గంటలో చేస్తాం, రెండు గంటలో చేస్తామని చెప్పి ఎలక్షన్ ఏమంటారు ఎన్నికల ప్రధాన అధికారి వచ్చి మాట్లాడడం తప్ప మాట్లాడడం తప్ప మిగిలిన పని, మిగిలిన ఇంపార్టెంట్ పని ఈవీఎం ధ్వంసం చేశారు, ఆ ఓట్లు ఏమయ్యాయి, మొత్తం పోలింగ్ బూతులే క్యాప్చర్ చేసుకుని గుద్దుకున్నారు, దాని మీద ఏం చేయాలి? ఇప్పుడు మమ్మల్ని ఓట్లు వేయని కూడా వాళ్ళే వేసుకున్నారని చెప్పి వీడియోలు బయటకు వస్తున్నాయి, దీని మీద ఏం చేయాలి? దీని మీద ఏం చేయాలి? ఇన్ని వీడియోలు బయటకు వస్తే, ఇంత అల్లర్లు జరిగితే, ఇంత హింస జరిగితే ఎలక్షన్ కమిషన్ నిష్పక్షపాతంగా ఉంది అని అంటే మొదట చేయాల్సిన పని ఏంటి? ఎవరైనా చేస్తారండి. రావు గోపాలరావు సినిమా కాలంలో కూడా చేసేవాళ్ళు. రీపోలింగ్ జరపాలి, రీపోలింగ్ జరపాలి. అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది కదా రీపోలింగ్ జరపమని. ఎందుకు జరపరు ఇన్ని వీడియోస్ ఉన్నప్పుడు? ఇంకెవరన్నా ఎన్నికల ప్రధాన ఏమంటారు ఎన్నికల ఆఫీస్ ముందు, కమిషనర్ ఆఫీస్ ముందు ఏమైనా నిరాహార దీక్షలు కూర్చోవాలా? రీపోలింగ్ ఎందుకు జరపరు? అన్ని గొడవలు జరుగుతూ ఉంటే అంత బూత్ క్యాప్చర్ చేసి ఫుల్ బందోబస్తుతో పెట్టి మళ్ళీ రీపోలింగ్ జరపండి. అక్కడ ఈ నిర్ణయం తీసుకోకుండా ఏం చేస్తున్నారు ఈ ఎలక్షన్ కమిషను? మళ్ళీ రీపోలింగ్ జరిగితే అప్పుడులాగా గుద్దుకోవడం సాధ్యం కాదు. అప్పుడు గుద్దుకోవడానికి సహకరించిన జిల్లా పోలీసు ఉన్నతాధికారులు లేరు, స్థానిక పోలీసు ఉన్నతాధికారులు లేరు. ఈసారి అందరూ ఫుల్ ఇంకా ఎక్కువ సెక్యూరిటీ వస్తుంది, పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ బూతులు బూతులు క్యాప్చర్ చేసుకుని గుద్దుకునే అవకాశం రాదు అని చెప్పి పెట్టట్లేదా అని చెప్పి నెటిజన్లు అడుగుతున్నారు. మనకేం తెలుసు, అడుగుతారు. People are asking. నిజమేగా, అసలు ఎందుకు రీపోలింగ్ జరపట్లేదా స్వామి? ఇన్ని ఇన్ని వీడియోలు బయటకు వస్తూ ఉంటే లేదా ఆయన వచ్చి మీడియా చిట్ చాట్లో ఏదో నాలుగు చా సమోసా చాయ్ కబుర్లు చెప్పేసుకుని వెళ్ళిపోతున్నారు ఎన్నికల ప్రధాన అధికారి. ఇంత జరిగితే రీపోలింగ్ చేయకపోతే ఇంక దేనికి వ్యవస్థ? మన మనకైతే అర్థం కావట్లేదు. ఇంత దారుణంగా ఉంటాయా వ్యవస్థలు? వాళ్ళకి కావాల్సింది మాత్రం రిలీజ్ చేసుకుని వాళ్ళని పట్టుకునే ఎంటపడుతున్నారు. మరి మిగతా ఇన్ని వీడియోల మీద చర్యలు తీసుకోరా?